బీసీ కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. బీసీ సమగ్ర సర్వే నిర్వహించకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ప్రయత్నం చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తామని హెచ్చరించారు. హైకోర్టు తీర్పును గౌరవిస్తూ ప్రభుత్వం వెంటనే కులగణనపై ప్రణాళిక రూపొందించాలని ఆయన కోరారు. బీసీ కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 25న 1,00,000 మందితో విజ్ఞాన కేంద్రం నుంచి ఇందిరా పార్క్ వరకు చలో హైదరాబాద్ పేరుతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ మాత్రం దేశవ్యాప్తంగా కులగణన చేయాలని చెబుతుంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని మండిపడ్డారు.
తెలంగాణ రాష్ట్రంలో మేము అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు ముందే తెలంగాణ రాష్ట్రంలో సమగ్ర కులగణన చేపట్టి ఆ కులగణన ద్వారా స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కులగణన చేసి రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మా పోరాటం వల్ల, మా ఒత్తిడి వల్ల క్యాబినెట్లో తీర్మానం చేశారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు, జీవో నెంబర్ 26 ఇచ్చి 150 కోట్ల బడ్జెట్ రిలీజ్ చేశారు. కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైందో ఏమో తెలియదు, కానీ పార్లమెంట్ ఎన్నికలకు ముందు చేసినంత స్పీడు కులగణన విషయంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత నత్తనడకతోటి, దాటవేత ధోరణితోటి, అదేవిధంగా ఈ కులగణన చేయకుండానే గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిద్దామనే ఒక దుర్బుద్ధి ప్రభుత్వానికి వచ్చింది. అయినప్పటికీ ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు మీరు కులగణన విషయంలో మాట తప్పితే టీఆర్ఎస్ పార్టీకి ఏ గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి ఒకవైపు న్యాయ పోరాటం, ఒకవైపు వీధి పోరాటం చేశాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సామాజిక సర్వే చేయాలి, బీసీలు ఎంత శాతం ఉందో నిర్ధారించాలి, బీసీలు ఎంత శాతం ఉందో అంత శాతం రిజర్వేషన్లు పెంచి బీసీ రిజర్వేషన్లు నిర్ధారించిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి నిన్న హైకోర్టు స్పష్టంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ ఇంత గొప్ప జడ్జిమెంట్ ఇచ్చినటువంటి గౌరవ న్యాయస్థానానికి యావత్తు బీసీ సమాజం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.